Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఈ సంత వచ్చేసి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే బాగున్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. ఎవరు అనేవి?
ఫోన్ కలవనా?
పోలికలువా? ఏం రేట్ చెప్పినారు?
లక్ష యాభై ఐదు.
లక్ష యాభై వేలు. ఫోటోస్తా ఏమన్నా ఏమన్నా ఇది ఒక జతనేనా, ఇంకేమైనా జత ఉందా?
ఏమన్నా?
ఇది ఒకటే జత ఉందా, ఇంకేమైనా ఉన్నాయా?
ఇది ఒక జతనే.
ఇది ఒకటే. అడిగిరానా?
అడిగిరనా?
ఎంత అడిగిరా?
ముప్పై ఐదుకి అడుగుతారా?
ముప్పై ఐదుకి. మరి మీరు ఎంత ఉన్నారు?
నలభై పైన.
నలభై పైన వస్తే ఇస్తారు. పని బాగోద్దా?
బాగా గెడలు బాగా
గిడాలు గిడాలు మొత్తం బాగోద్దా? రైతులా వ్యాపారస్తులేనా? రైతులేనా వ్యాపారస్తులా?
రైతులమే.
రైతులేనా? నంబర్ చెప్తారా బ్రో?
ఎనభై రెండు తొంభై ఏడు అరవై ఏడు నలభై ఆరు ఇరవై ఐదు.
ఎనభై రెండు తొంభై ఏడు అరవై ఏడు నలభై ఆరు ఇరవై ఏడు. ఏం పేరేనా?
రాజన.
రాజు. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి మీకు ఈ ఎద్దులు నచ్చినట్టయితే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకవేళ ఉంటే అయితే ఇస్తారు. మరి ఇక్కడే పోయేటట్టయితే ఉన్నాయి, చెప్పలేము. ఉంటే మీ అదృష్టం, నచ్చితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, ఉంటే ఇస్తారు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోస్ అయితే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.